ఆదరమొప్ప మృక్కిడుదు అద్రిసుతా హృదయానురాగ సంపాదికి దోషభేదికి ప్రపన్న వినోదికి విఘ్నవల్లికాఛేదికి మంజువాదికి అశేష జగజ్జన నందవేదికిన్ మోదక ఖాదికిన్ సమదమూషక సాదికి సుప్రసాదికిన్ అని ముందుగా గణపతికి నమస్కారం చేసుకుందాం. కొడుకులు కావాలని, ఆ పుట్టిన కొడుకులు విద్యావంతులై సద్బుద్ధితో మెలగాలని ఆశించినటువంటి నరుల కోసం వేదవ్యాసుల వారు అందించినటువంటి ఒక వ్రతం పుత్ర గణపతి వ్రతం. ఈ వ్రతాన్ని ఏ మాసంలో అయినా చేయొచ్చు. భాద్రపద మాసం కానీ, కార్తీక మాసం కానీ, వైశాఖ మాసం కానీ, శ్రావణ మాసం కానీ ఎక్కువ ఫలితాన్ని ఇస్తాయి. శుక్లపక్షంలో చతుర్థి నాడు ఈ వ్రతం చెయ్యాలి. ఏకధాటిన నాలుగు మాసముల పాటు ఈ వ్రతం చేస్తే కొంచెం సత్సంతానం కలుగుతుంది. సహజంగా సత్సంతానం కోసం నాలుగు నెలలు ఏకధాటిగా చేయమన్నారు. తదేనాడు విఘ్నేశ్వర పూజకు కావలసిన సామగ్రి అంతా తెచ్చుకుని ఆ రోజు రాత్రి దర్భల మీద పడుకుని, ఇంట్లో చాపలో లేకపోతే మంచం మీదో పడుకోకుండా ఉండలేని అనారోగ్యవంతులు ఉన్నారనుకుందాం, కర్మగాలి, అటువంటి వాళ్ళు ఆ మంచం మీద కూడా దర్భలు వేసుకు పడుకోవచ్చు. ఆ రోజంతా వీలున్నంత వరకు గణపతి నామస్మరణ చేస్తూ పొద్దుటే లేచి తలారా స్నానం చేసి మట్టితోటి విఘ్నేశ్వరుడి యొక్క ప్రతిమని తయారు చేయించుకుని, లేదా డబ్బు ఎక్కువగా ఉంటే బంగారం కానీ వెండి కానీ వీటిలో ఏదో ఒక దానితో విగ్రహాన్ని తయారు చేసుకుని పూజా మందిరంలో ఆవు పేడని గరిక మీద వేసి దాని మీద ఈ విగ్రహాన్ని పెట్టాలి. ఆ తర్వాత గరికతోటి అనేక విధాలైన పుష్పాలతోటి పూజించి ఒక తులసి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో గణపతికి ఇవ్వకూడదు. తక్కిన ఏ పత్రులైనా ఇవ్వచ్చు, పూజ చేయొచ్చు. తప్పక దీనికి కుడుములు, పాయసం, చలివిడి, చెరుకు ముక్కలు, అరటిపళ్ళు నివేదన చేయాలి. వీటిని యథాశక్తిగా ప్రసాదంగా తాము తినాలి, ఇతరులకి పెట్టాలి. ఆ ఒక్కరోజు శుద్ధ బ్రహ్మచర్య దీక్షని పాటించాలి. ఇలా చేస్తే విఘ్నేశ్వర అనుగ్రహంతో మంచి పిల్లలు పుడతారు. పుట్టిన పిల్లలు విద్యావంతులవుతారు, తల్లిదండ్రుల మాట వింటారు, లోకానికి చాలా రకాలుగా ఉపయోగపడతారు.
మరో.